ప్రభుత్వ సొమ్ముతో నిర్మించిన ఆ మెడికల్ కాలేజీని ఇంత నెల సంవత్సరానికి రెండు లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ ఉన్న ఈ ప్రభుత్వానికి నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ నాలుగు సంవత్సరాల్లో ఖర్చు పెట్టలేక మా దగ్గర డబ్బులు లేవు, ప్రభుత్వ సొమ్ముతో నిర్మించినటువంటి ఆస్తుల్ని ప్రైవేట్ వాళ్ళకు దారాదత్తం చేస్తాం, ప్రైవేట్ వాళ్ళతో వ్యాపారం చేస్తామనే ఆలోచనతో మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేసే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కాదు కాదు, ప్రజల సొమ్ము ప్రజలకే దక్కాలా, బోధనాసుపత్రులు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో రావాలా, ప్రతి పేద విద్యార్థికి ఉచితంగా మెడికల్ సీట్ రావాలా, ఈ మెడికల్ కాలేజీలన్నీ ప్రభుత్వం ఆధ్వర్యంలోనే నడపాలా, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేదానికి ఇచ్చే ప్రసక్తే లేదని చెప్పి. ఎందుకంటే ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చినప్పుడు వాళ్ళు కాస్త కూస్త పెట్టుబడి పెట్టినప్పుడు ఎవడు సేవ చేయడు, వాని వ్యాపారం వాడు చేసుకుంటాడు, ప్రజల దగ్గర ఎట్లా డబ్బు రాబట్టాలని చూస్తాడు, చదువుకునే విద్యార్థి దగ్గర ఫీజులు ఎట్లా రాబట్టాలని చూస్తాడు. అలా ఉండకూడదు, కేవలం ప్రభుత్వం ఆధీనంలోనే ఉండాలా, పేదవాడికి ఉచిత వైద్యం అందాలా, పేదవాడి పిల్లోడు మెడిసిన్ చదవాలా ఉచితంగా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీలు ఇలానే ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఆధీనంలోనే ఉండాలి తప్ప ప్రైవేటైజ్ చేసేదానికి కుదరనే కుదరదని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని ఉసిగొల్పి మీరు కోటి సంతకాల సేకరణ మొదలు పెట్టండి, ప్రజల దగ్గరికి పోయి చెప్పండి, ప్రజలకు చెప్పి ఈ మెడికల్ కాలేజీలు ఏవి ప్రైవేటైజ్ కాకూడదని చెప్పి ఎక్కడికెక్కడ మన కార్యకర్తలు వెళ్ళి ప్రతి వ్యక్తి దగ్గర సంతకం తీసుకొని ఫోన్ నెంబర్తో సహా, వార్డు నెంబర్తో సహా, ఏ గ్రామము ఏ కుగ్రామము నీ ఫోన్ నెంబర్తో సహా సంతకాలు పెట్టించి కోటి సంతకాల్ని గవర్నర్ గారికి చేరవేసే కార్యక్రమం. ఈ రాష్ట్రంలో కోటి మంది ఈ ఈ వ్యవస్థని ప్రైవేటైజ్ చేయకూడదు, మెడిసిన్ వ్యవస్థని మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ చేతిలోనే ఉండాలా, ప్రభుత్వం చేతిలోనే ఉండాలా, ప్రైవేట్ వాళ్ళ జోలికి పోకూడదని చెప్పి కోటి మంది నినదించిన తర్వాత కూడా ఈ ప్రభుత్వం మెడలు ఉంచకపోతే అప్పుడు ఈ ప్రభుత్వం కథ తేలుద్దాం మనం. సోదరులారా బాగా గుర్తుపెట్టుకోండి, దరిదాపున ప్రతి నియోజకవర్గానికి కుగ్రామాల నుండి మున్సిపాలిటీ వరకు మనము రేపు పొద్దున అందరినీ పార్టీలో అపాయింట్ చేసే కార్యక్రమం. పల్లెలకు వచ్చి నాయకులు వచ్చి మీ దగ్గర కూర్చొని గ్రామ కమిటీలు వేసి రకరకాల కమిటీలు వేసి దరిదాపున తొమ్మిది వేలు పదివేల మందిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని గుర్తించి వాళ్ళకి పదవులు ఇచ్చి వాళ్ళకి ఐడి కార్డు ఇచ్చి వాళ్ళ ముందు పెట్టినప్పుడు పదివేల మంది సైనికులు, గుర్తింపు పొందిన సైనికు సైనికులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి నియోజకవర్గంలో ఉన్నప్పుడు ఇప్పుడే మీరు బాగా గమనించింటారు, రోజు రోజుకు మీరు చూస్తున్నారో లేదో, ఏ వాహనం అరేంజ్ చేయకపోయినా కూడా ఎక్కడా వేరే సౌకర్యాలు ఏమీ కల్పించకపోయినా కూడా కార్యకర్తలు వేలాదిగా స్వచ్ఛందంగా తరలి వచ్చే కార్యక్రమం. ఎప్పుడైతే మనకి కమిటీలన్నీ వేసుకున్నామో ఈ నియోజకవర్గంలో తొమ్మిది వేల పదివేల మందికి మనకు వాళ్ళకి పదవులు ఇస్తూ వాళ్ళకి ఐడి కార్డులు ఇచ్చిన మరుక్షణం వాళ్ళలో ఫిఫ్టీ పర్సెంట్ అటెండ్ అవుతా వచ్చినా కూడా ఐదు వేల మంది పదివేల మంది స్వచ్ఛందంగా కార్యకర్తలు మీటింగ్కి వచ్చే కార్యక్రమం జరుగుతుంది. బాగా అబ్జర్వ్ చేస్తుంటారు. పార్టీ ఎంత బలోపేతం చేసడానికి ఎన్ని ఎన్ని కార్యక్రమాలు చేస్తుందో జగన్మోహన్ రెడ్డి గారు మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. జరిగిన తప్పుకి మూల్యం చెల్లించుకుంటూ మనం రాబోయే రోజుల్లో బలంగా నిలబడేదాని కోసం కార్యాచరణతో మనం అందరం ముందుకు పోయి నాయకులందరూ ఐకమత్యంతో ఈ పార్టీని శ్రేణుల్ని నడిపించుకుంటూ ముందుకు తీసుకుపోవాలని చెప్పి, అలానే రేపు ఇరవై ఎనిమిదో తేదీ అనుకుంటే మనం కదిరిలో విద్యార్థులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో ఓటర్లను అందరినీ కలుపుకొని వేలాదిగా తరలిపోయి ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి ఈ మెడికల్ కాలేజ్ మీద నిరసన తెలియజేస్తూ ప్రైవేటైజ్ చేయకూడదు అని చెప్పి ప్రతి నియోజకవర్గంలో చేసే కార్యక్రమంలో భాగంగా ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపులో భాగంగా మనం కదిరిలో కూడా భారీ ఎత్తున పోయి ర్యాలీ చేసి మనం ఎంఆర్ఓ గారికి మెమరాండం సమర్పించి వద్దామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై జగన్, జై జగన్.
ప్రతి ఒక్కరూ వచ్చి సంతకం చేయాలి. ఎవరికి ఏం భయపడకండి. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న కుట్రలకు భయపడి మీరేదో మా మీద కేసులు పెడతారు, మేము ఎందుకు ముందుకు రావాలి అని భయం మీకు ఎవరికీ ఉండకూడదు. ఎందుకంటే మన వెనక సపోర్టింగ్ ఇంతమంది నాయకులు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి అన్నగారు ఉన్నారు. మనం ప్రతి ఒక్కరి కదం తొక్కి ముందుకు పోరాడుదాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగనన్న తప్పకుండా సీఎం అవుతాడు. కదిరి నియోజకవర్గంలో మక్బుల మక్బులన్న గారు ఎమ్మెల్యే అవ్వడం ఖాయం. మనమంతా ఎవరికి ఏం భయపడుకోకుండా, మాకు వాళ్ళు బెదిరిస్తున్నారు మేము రాము, వీళ్ళు బెదిరిస్తున్నారు రాము అనేది లేకోకుండా ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి సంతకాలు పెట్టి మనం ఏంటో నిరూపించుకుందాం. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న కుట్రలు చాలా విధంగా ఉన్నాయి. మహిళలనే గౌరవం లేదు, వాళ్ళు చెప్పింది ఒకటి, ఇప్పుడు చేస్తున్నది ఒకటి. ప్రతి ఒక్కటి నాయకుడు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు సంపాదించుకోవడమే చూస్తున్నారు తప్ప ప్రజలకు మేలు చేద్దాము, ఏది ఏం చేయ ప్రజలకు మేలు చేద్దామనే కాన్సెప్ట్తో ఏ నాయకుడు లేడు. ఎందుకంటే టీడీపీ అంటేనే ఒక కుట్రలాగా అయిపోయింది. టీడీపీ ప్రభుత్వం అంటే ఒక కుట్ర అనేది భావనలా మనకు మనం తెలుసుకోవాలి. ప్రజలకు మేలు చేసేది కాదు ఈ ప్రభుత్వము. వాళ్ళు సంపాదించుకోవడానికి వాళ్ళ అధికారంలోకి వచ్చినట్టున్నారు. కాబట్టి మనమంతా కథం తొక్కి ముందుకెళ్ళి ప్రతి ఒక్కరూ సంతకం చేసి స్టూడెంట్స్తో ర్యాలీ చేసి మనం ఏంటో నిరూపించుకుందాం. జై జగన్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.